తిరుమల వెంకన్న సేవలో పలువురు ప్రముఖులు పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఇందులో ప్రధానంగా భారత మహిళా క్రికెటర్ స్మృతి మంధాన, హిమాచల్ ప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జయరాం ఠాకూర్, విశ్వంభర చిత్ర దర్శకులు వశిష్ఠ ఉన్నారు. వీరు బుధవారం ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో వేరువేరుగా స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి తీర్థప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల విశ్వంభర చిత్ర దర్శకులు మీడియాతో మాట్లాడారు.
పర్వాలేదు.
నమో వెంకటేశ. ఆ, దర్శనం చాలా బాగా జరిగింది. సో సినిమా షూటింగ్ జరుగుతుంది కాబట్టి మధ్యలో ఒకసారి దర్శనం చేసుకోవడానికి వచ్చాను. స్వామివారి దర్శనం కోసం చాలా బాగా జరిగింది.
ఏమున్నాయి సార్ సినిమాలు?
సార్ సార్ విశ్వంభర ఎలా ఉండబోతుంది?
కొత్త సినిమాలు ఏం తీస్తున్నారు?
విశ్వంభర ఎలా ఉండబోతుందంటే మీరే చెప్పాలి. సినిమా అయితే చాలా బాగుంటుంది డెఫినెట్గా. ఫ్యాన్స్ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. బ్లాక్ బస్టర్ ఫిల్మ్.
రిలీజ్ డేట్ ఎప్పుడు చేస్తున్నారు?
అది త్వరలో చెప్తాను మీకు, టైం టూ ఎర్లీ అది.
సార్, బింబిసార టూ కూడా చేస్తున్నారు.
అంటే ప్రస్తుతం విశ్వంభర జరుగుతుంది కాబట్టి దీని మీద అండి ఏదన్నా.